హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to my channel. ఈరోజు vlog వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊర్లో 100 సంవత్సరాల క్రితం కట్టిన గుడిని పడగొట్టేసి కొత్తగా మళ్ళీ గుడి నిర్మించి దానికి విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారండి. విగ్రహ ప్రతిష్ఠ గజస్తంభాపన చేస్తున్నారు. వచ్చేసి అదే రోజు సాయంత్రము లైటింగ్స్ మొత్తం వేసిన తర్వాత గుడి నైట్ వ్యూ అండి, ఎలా ఉందో చూడండి. ఇది వచ్చేసి రెండవ రోజు. అలాగే ఫస్ట్ రోజు చేసినట్టే ప్రతి ఒక్క ఇంటి నుంచి పాలు తీసుకొచ్చి పాలాభిషేకం చేయించారు పంతులు. ఇది వచ్చేసి మూడవ రోజు పాత విగ్రహానికి పూజలు చేయించారు.
गिरिवरविन्ध्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि।
ఇది వచ్చేసి మూడవ రోజు సాయంత్రము కోలాటం ప్రోగ్రాం పెట్టారండి ఊర్లో, చాలా బాగా వేశారండి. ఇది వచ్చేసి నాలుగవ రోజు డే టైంలో తీసిన వీడియో అండి. అలాగే ఇది నాలుగో రోజు సాయంత్రము గజస్తంభం నిలబెట్టారండి. సాయంత్రం 7:30కి ఈ కార్యక్రమం చేశారు. చాలా అంగరంగ వైభవంగా చేశారండి.
ఏదైనా ఒక పని చేయాలంటే చాలామంది ఉండాలి కదండి. అలాగే దేవుడి కార్యం చేయాలన్నా ఇంకెంతమంది ఉంటే దేవుడి కార్యం అనేది సక్సెస్ఫుల్ అవుతుందండి. ఇది వచ్చేసి 5వ రోజు విగ్రహ ప్రతిష్ఠ చేశారండి. గుడిని బాగా అలంకరించేసి అమ్మవారిని నిలబెట్టేసి అమ్మవారికి కూడా అలంకరణ చేశారండి. ఈ వీడియో నచ్చినైతే like and share, subscribe my channel.